వంట చేస్తున్నప్పుడు ఇలా చేసినా వాస్తు దోషమేనా? మనం మన ఇంటిని కొనుక్కునే సమయంలో, ఇంటిని నిర్మించుకునే విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. ముఖ్యంగా వాస్తు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. వాస్తు లోపాలు ఉంటే సమస్యలు వస్తాయేమో అని చాలా మంది భయపడతారు. కానీ అవి మాత్రమే కాదు, మనం ఆ ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత చేసే పనులు కూడా వాస్తును దెబ్బతీస్తాయట. వాటి వల్ల కూడా చాలా ఇబ్బందులు వస్తాయట. ముఖ్యంగా కిచెన్ విషయంలో అస్సలు పొరపాట్లు చేయకూడదట. వంటగదిలో అన్నపూర్ణ దేవి నివసిస్తుందని నమ్ముతారట. అందుకే ఇంట్లో సుఖ సంతోషాలు నిండి ఉండాలంటే ఆ కిచెన్లో ఈ పొరపాట్లు మాత్రం చేరేయకూడదట. ఆ పొరపాట్లు మిమ్మల్ని పేదరికంలోకి నెట్టేస్తాయట. మరి ఏ పొరపాట్లు ఏంటో చూద్దాం. వంట మధ్యలో రుచి చూడటం. చాలా సమయం ప్రజలు వంట చేసేటప్పుడు రుచి చూస్తూ ఆహారాన్ని తింటారు. ఇలా చేయడంతో అన్నపూర్ణేశ్వరికి కోపం వస్తుంది. దీని నుండి ఇంట్లో పేదరికం ప్రారంభమవుతుంది. అందుకే రుచి చూడకుండా వంట చేయాలట. ఇది చాలా మందికి కష్టమే, కానీ అలానే చేస్తేనే అన్నపూర్ణ దేవికి నచ్చుతుందట. చెప్పులు ధరించి వంట. వాస్తు ప్రకారం వంటగదిలో చెప్పులు ధరించి వంట చేయవద్దు. దీంతో అన్నపూర్ణేశ్వరి కోపానికి గురవుతుంది. దీనివల్ల మీ ఆర్థిక స్థితి క్షీణిస్తుంది. వంటగదిలో తినడం సాధారణంగా చాలా మంది చేసే పొరపాటు ఇది. ప్రజలు ఆతురతలో ఉన్నప్పుడు వారు వంటగదిలో తింటారు. ఇది చాలా పెద్ద తప్పు. దీనివల్ల ఇంటి ఆనందం, శాంతి పోతుంది. వంటగదిలో ట్యాప్ రిపేర్. వంటగదిలోని పైపు, ట్యాప్ పాడైపోయినట్లయితే వెంటనే దాన్ని సరిచేయండి. ఎందుకంటే కిచెన్లోని కుళాయి నుండి నీరు పడిపోవడం అశుభం. ట్యాప్ నుంచి నీరు కారడం అంటే ఇంట్లో ధనం అయిపోవడం అనే సంకేతాన్ని సూచిస్తుంది. మిగిలిపోయినవి. వంటగదిలో మిగిలిపోయిన వాటిని ఎప్పుడూ ఉంచవద్దు. వాటిని శుభ్రం చేయండి. ఎందుకంటే వంటగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. అప్పుడే అక్కడ లక్ష్మీమాత నివసిస్తుంది. ఇంటి మంచి కోసం వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి. గంగాజల్ నీటితో వంటగదిని శుభ్రం చేయండి. అంతేకాదు, కుటుంబానికి వంట చేసే ముందు అన్నపూర్ణేశ్వరికి నైవేద్యాలు పెట్టడం మర్చిపోవద్దు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.